హాయ్, హలో, నమస్తే. నా పేరు సంధ్య. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటి అంటే కిచెన్ వేస్ట్ తోటి కంపోస్ట్ ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తున్నాను. ఇంకెందుకంటే ఆలస్యం, మరి మన వీడియోలోకి వెళ్ళిపోదామా? మన మిద్దె తోటలు అయితే కనకాంబరాలు చూడండి అండి, బాగా పూసాయి. ఎండాకాలం కూడా ఈ విధంగా అయితే పూస్తున్నాయి. ఒక్క తొట్టిలోనేనండి ఇది మొత్తం నేను కిచెన్ వేస్ట్ వేసే పెట్టాను. చూసారు ఎంత విరిగా పూసాయో. పూలైతే తెంపడం లేదండి, ఎండలకైతే ఎండిపోతున్నాయి. పూలు పూసినాయి పూసినట్టు ఎండిపోతున్నాయి, రాలిపోతున్నాయి. కానీ తెంపాలనిపించడం లేదు. ఇలా అందంగా కనిపిస్తుంది కదా మిద్దె తోట. ఈరోజు మరి కంపోస్ట్ తోటి మనము ఎండాకాలంలోనే నేను ఎందుకు చూపిస్తున్నానంటే, నెక్స్ట్ వచ్చేది వర్షాకాలం కదా. వర్షాకాలంలో మనము విత్తనాలు అనేది పెట్టుకోవచ్చు. లేకపోతే విత్తనాలు లేకపోతే మనకు తెలిసిన వాళ్ళ దగ్గర కూడా విత్తనాలు వేసుకుంటే ఆ చెట్లు తెచ్చుకొని కూడా చెట్లు అనేది పెంచుకోవచ్చు అండి. మిద్దె తోట ఎవరైనా స్టార్ట్ చేయని వాళ్ళు ఉంటే ఎండాకాలంలో మంచిగా మనకు ఇంట్లో దొరికే వేస్ట్గా పడేసేది కిచెన్ వేస్ట్ తోటి ఈ విధంగా కిచెన్ వేస్ట్ ఒకటి, మట్టి ఒకటి ఉంటే ఈ రెండింటితోటి మిద్దె తోట అనేది ఈజీగా స్టార్ట్ అనేది చేసుకోవచ్చండి. ఇప్పుడు నేను అది ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇక్కడ చూసారండి, నేను కిచెన్ వేస్ట్ ఏ రోజు ఆ రోజు వచ్చింది నేను ఒక టబ్లో వేసి పెట్టుకున్నాను. మనము చెత్త వాళ్ళకి వేస్తాం కదా కిచెన్ వేస్ట్ అనేది, అలా పడేయకుండా మనం ఒక టబ్లోకి తీసి పెట్టుకున్నాం అనుకోండి, ఇంకా మంచి ఇది బంగారం లాంటి ఎరువు అండి కిచెన్ వేస్ట్ అనేది. మనకు పాడైపోయిన కూరగాయలు ఇలా కొత్తిమీర అంటే 4-5 రోజుల తర్వాత ఎండిపోతుంటాయి కదా, క్యారెట్లుగా మనం పండ్లు కూడా తిన్న తొక్కలు కూడా, ఉల్లి తొక్కలు ఇవన్నీ, పండు వండిన దొండకాయలు ఇవన్నీ, వాటర్ మిలను ఇక్కడ చూసారా, ఇగో ఇవి ములక్కాడలు, ఇవన్నీ కూడా కిచెన్ వేస్ట్లో మనం పడేస్తూ ఉంటాం కదా. పడేయకుండా బంగారం లాంటి కంపోస్ట్ని అయితే తయారు చేసుకోవచ్చండి ఈ విధంగా. ఇప్పుడు మట్టి ఒకటి, మనకు మట్టి కిచెన్ వేస్ట్ ఒకటి ఉంటే సరిపోతుందండి. మనం కిచెన్ వేస్ట్ తోటే చెట్లను ఏ విధంగా పెంచుకోవాలనేది చూపిస్తున్నాను. ఇక్కడ చూసారా, ఒక టబ్బు తీసుకున్నాను. మీకు చూపించడం కొరకని నేను చిన్న టబ్బు తీసుకున్నాను. ఇందులో ముందుగా మనం ఏం చేయాలంటే ఒక 3 హోల్స్ పెట్టుకోవాలండి. ఎందుకంటే మనకి ఎయిర్ అనేది పోవాలి కదా చెట్టు. ఇందులో మనం కంపోస్ట్ తయారు చేసుకునేటప్పుడు చెట్టు పెట్టేసుకుంటాం కాబట్టి పోసిన నీళ్ళు అనేది కిందికి పోవాలి కాబట్టి ఇక్కడ చూసారా 3 హోల్స్ అయితే పెట్టుకున్నాను. ఈ విధంగా పెట్టుకుంటే మనకు కిచెన్ వేస్ట్లో వచ్చేది నీరు లాగా కూడా వస్తుంది కదా, ఆ నీరు అనేది కూడా కిందికి పడిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తున్నాను. ఇక్కడ 3 హోల్స్ పెట్టుకున్నాను కదా, మట్టి అండి. ఈ మట్టిలో ఫస్ట్ లేయర్గా నేను మట్టి వేస్తున్నాను. ఈ మట్టి బస్తా 100 రూపాయలకైతే దొరుకుతుందండి మనకి. ఈ విధంగా మట్టి ఒక లేయరు మట్టిగా వేసుకోవాలి. తర్వాత కిచెన్ వేస్ట్ ఒక లేయరు. అసలు ఎంత బాగా వస్తాయోనండి కిచెన్ వేస్ట్లో. ఇగో నేను దేవునికి పెట్టిన పువ్వులు కూడా ఇందులోనే వేస్తాను. ఈ విధంగా ఫస్ట్ మట్టి, సెకండ్ లేయరు కిచెన్ వేస్ట్, తర్వాత మళ్ళీ మట్టి.
మళ్ళీ సెకండ్ లేయర్, మళ్ళీ కిచెన్ వేస్ట్. ఇలా ఇప్పుడు మట్టి వేసుకోవాలి. మళ్ళీ సెకండ్ లేయర్గా మళ్ళీ మట్టి వేసుకున్నాము. ఇక్కడ చూసారండి, లాస్ట్కు మట్టి వేసి పెట్టుకున్నాను. ఫస్ట్ మట్టి, తర్వాత సెకండ్ లేయరు కిచెన్ వేస్ట్, మళ్ళీ మట్టి, మళ్ళీ కిచెన్ వేస్ట్, మళ్ళీ లాస్ట్కు మట్టి వేసుకొని ఈ విధంగా పెట్టుకున్నాను. ఇలా సింపుల్గా చేసుకోవచ్చండి. నేను చెప్పాను కదా పూలతోటి చేశానని. ఇక్కడ చూడండి, ఇది మొత్తము 20 రోజుల కిందటైతే చేశాను. ఇదిగో ఇక్కడ చూసారా, ఇది పూల దారం మనము డోర్లకు పెడతాం కదా, అదండి. పూలతోటి, బంతి పూలతోటి అయితే ఈ విధంగా నేను ఎరువైతే చేశాను. ఇక్కడ పువ్వులు ఇంకా కంపోస్ట్గా తయారవుతుంది చూసారా. ఇలా ఇది బంగారం లాంటి అండి, అసలు మంచి ఎరువు. ఇంకా మనం కొనుక్కొచ్చుకోకుండా ఇలాంటి దాంట్లోనే మనం చెట్లు పెట్టుకున్నాం అనుకోండి, మంచిగా కాయలు అనేటివి కాస్తాయండి. ఇప్పుడు ఇది ఎరువుగా తయారైంది కదా, దీన్ని ఒకవేళ మనం చెట్టు పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోవచ్చు ఇందులో. లేకపోతే ఇప్పుడు ఉన్న చెట్లు ఉంటాయి కదండి, ఆ చెట్టు ముందట మట్టి కిందికి మీదికి అనేసి కూడా మనము ఈ ఎరువు అనేది చెట్టుకి ఇచ్చామనుకోండి, మంచిగా బలం అనేది అందుతుంది. బయట నుండి కొనుక్కొచ్చుకోకుండా ఈ విధంగా పువ్వులతోటి, ఎండుటాకులతోటి, కిచెన్ వేస్ట్ తోటి ఇన్ని రకాలుగా కంపోస్ట్ తయారు చేసి మిద్దె తోట అనేది స్టార్ట్ చేసుకోవచ్చండి. ఇగో ఈ పూలతోటి అయితే ఇది కంపోస్ట్ అయితే అయ్యింది. ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి ఈ పూలు, ఇవి బంతి పూలు, తర్వాత దేవునికి పెట్టే చామంతి, గులాబీలు అన్నిటి ఇందులో వేసానండి. ఇది ఒకటి, ఇది కిచెన్ వేస్ట్ చేసి పెట్టాను. ఇది 20 రోజుల ముందట పెట్టింది, పూలతోటి పెట్టింది. ఇది ఒక వారం రోజుల ముందట కిచెన్ వేస్ట్ వేసి అయితే పెట్టాను. ఇది ఒక్కసారికి పైకి లేపుతాను. ఇగో చూసారా, వేసి పెట్టింది. కిచెన్ వేస్ట్ అనేది ఇలా తడిగా ఉంది. ఉల్లిపాయలు ఎండిపోయినాయి, దాదిమ్మ కాయలు చిన్నవి ఇదండి. ఇలా వేసి పెట్టాను కిచెన్ వేస్ట్ వేసి. చూసారా, తడి తడిగా ఉన్నదంటే కిచెన్ వేస్ట్ ఇప్పుడు ఇంకా మొత్తం రెడీ అవుతుంది. ఈ విధంగా ఒక వారం 15 రోజులలో అయితే మనకు మంచిగా ఎరువు తయారవుతుందండి.
ఇదండి అసలు ఇక్కడ మొత్తం ఎండిపోయి, ఎండాకాలం అయితే తొందరగా ఇంకా మనము నీళ్లు పోయన అవసరం లేదండి. ఇలా కంపోస్ట్ తయారు చేసుకుంటున్నాం కదా, నీళ్ళు పోయడం అవసరం లేదు. ఎందుకంటే మనకి ఇక్కడ చూసారా, ఇక్కడ నేను వాటర్ మిలన్ కట్ చేసి ముక్కలు వేసాను కదా, ఈ విధంగా నీళ్ళు వస్తాయి కదా. ఈ నీళ్ళని మనం చెట్లకు కూడా యూజ్ చేసుకోవచ్చు. ఈ నీళ్ళని ఏం చేయాలంటే మనం ఒక బకెట్లో వేసుకొని 10 లీటర్ల బకెట్లో వేసుకొని ఈ నీళ్ళు వేసేసుకొని చెట్టు మొదట వేసుకున్నా కూడా ఆ విధంగా కూడా మొక్కలకు బలాన్ని చేకూరుతుందండి. లేకపోతే ఇప్పుడు మనము మట్టి వేసి పెట్టాం కదా, ఇందులో మట్టి కిచెన్ వేస్ట్ పెట్టినప్పుడు మనకు ఇది కరిగే కొద్దీ వాటర్ అనేది కిందికి పడుతూ ఉంటుంది. అప్పుడు ఏం చేయాలంటే స్టాండ్ ఉంటుంది కదా అండి, స్టాండ్ మీద పెట్టి ఇది కింద పెట్టేస్తే ఆ వాటర్ మొత్తము కింద ఒక బకెట్ పెట్టేస్తే, చిన్నది మగ్గు లాంటిదో లేకపోతే పెరుగు బకెట్ అది పెట్టామనుకో, ఈ వాటర్ అంతా కింది ఒక బకెట్లోకి పడి దాన్ని మనం రోజు సాయంత్రం టైంలో మనము నీళ్ళు పోసే టైంలో కూడా ఆ నీళ్ళను వేస్ట్ వాటర్ని నీళ్ళల్లో కలిపేసి కూడా చెట్టు మొదట కూడా పోయొచ్చు. ఆ విధంగా కూడా మనము చెట్లని కూడా పెంచవచ్చండి. ఇగో ఇది కిచెన్ వేస్ట్ అయితే ఇక్కడ చూసారా, వారం రోజులలోనే అసలు కంపోస్ట్ అనేది తయారైంది. ఎందుకంటే ఎండాకాలం కదా, మనము ఇక్కడ బయట ఎండ తగులుతుంటుంది కదా, వేడికి తొందరగా అంత పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసి వేసినా కూడా చిన్నగా మట్టిలో కరిగిపోయి కంపోస్ట్ అయితే తయారవుతుందండి. ఏం లేదండి, ఈ విధంగా అయితే మనము కిచెన్ వేస్ట్ తోటి కంపోస్ట్ అయితే తయారు చేసుకోవచ్చండి. చూశారు కదా అండి, కిచెన్ వేస్ట్ తోటి కంపోస్ట్ ఎలా తయారు చేసుకోవాలనేది చూపించాను కదా. ఇంకా ఎవరైనా స్టార్ట్ చేయని వాళ్ళు ఉంటే సమ్మర్లో ఈ విధంగా మనకు ఇంట్లో ఉన్న వాటితో అయితే కిచెన్ వేస్ట్ తోటి మిద్దె తోట అనేది స్టార్ట్ చేసుకోవచ్చండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ కొట్టడం మర్చిపోకండి. Bye bye.